ఇక్కడ ఫిష్ కర్రీని ట్రై చేయమని నాకు ఇన్స్టాలో చాలామంది కామెంట్ చేశారు. ఇదే Mattamma Hotel. ఇక్కడ ఓన్లీ ఫిష్ కర్రీకి చాలా ఫేమస్ అంట. ఈ హోటల్ని 1943లో స్టార్ట్ చేశారు. 81 ఇయర్స్ ఓల్డ్ హోటల్ ఇది. దీని అడ్రస్ ఖమ్మం టు రాజమండ్రి వెళ్ళే రూట్లో వైరా దాటిన తర్వాత తల్లాడలో బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుంది. మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వెళ్ళాము. ఫస్ట్ ఇక్కడ మీల్స్కి అలానే కర్రీస్కి అమౌంట్ కట్టి టోకెన్ తీసుకోవాలి. వెజ్ మీల్స్ కాస్ట్ అయితే 120 రూపీస్, అలాగే ఫిష్ కర్రీ అయితే 200, ఓన్లీ వైట్ రైస్ అయితే 80 రూపీస్. రైస్ మాత్రం ఎప్పటికప్పుడు వేడి వేడిది ఇస్తారు. నేను ఫిష్ కర్రీ తీసుకున్నాను కాబట్టి ఓన్లీ వైట్ రైస్ తీసుకున్నాను. ఇందులోకి ఎటువంటి వెజ్ కర్రీస్ రావు. ఓన్లీ 80 రూపీస్కి అన్లిమిటెడ్గా వైట్ రైస్ ఎంత కావాలంటే అంత వేస్తారు. అలాగే ఇక్కడ ఇది ఫిష్ కర్రీ కాదు, నార్మల్గా అయితే ఇది ఫిష్ ఫ్రై. దీనికి రెండు పెద్ద చేప ముక్కలు ఇస్తారు. అలాగే నేనైతే కిచెన్ రూమ్లో వెళ్ళేసరికి నాకు చికెన్ ఫ్రై స్మెల్ బాగా వస్తుంది. ఇక అది కూడా ఒక ప్లేట్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే నాకు చికెన్ అంటే ఇష్టం కాబట్టి నేనైతే చికెన్తో స్టార్ట్ చేశాను, చికెన్ ఫ్రైతో. ఫ్రై క్వాంటిటీ బాగానే వచ్చింది, 14 నుంచి 15 ముక్కలు వచ్చాయి ప్లేట్కి. దీని కాస్ట్ అయితే 200. ఇక చికెన్ ఫ్రైని అయితే లైట్గా మసాలాతో గ్రేవీ టైప్లో వచ్చిందనమాట. ఇంకా గ్రేవీని అయితే ఫస్ట్లో రైస్లో కొంచెం కలుపుకొని ఆ పీస్ కూడా తీసుకున్నాను. పీస్ కూడా కొంచెం హార్డ్గా ఉంది, నాటుకోడి టైప్లో. ఇంకా అది కలుపుకొని ఒకసారి నోట్లో పెట్టుకుంటే మాత్రం బ్లాస్ట్ అయింది, బాంబు వెళ్ళినట్టు. నాలుగు పైన అయితే స్పైసీ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి. స్పైసీ మాత్రం మామూలుగా లేదు. ఈ స్పైసీతో అయితే పిచ్చెక్కిపోతుంది తలకాయ, అంతగా ఉంది స్పైసీ. టేస్ట్ మాత్రం దించి పడేశారు. ఈ చికెన్ ఫ్రైని అయితే దేంతో కంపారిజన్ చేయలేం, అట్లుంది టేస్ట్ మాత్రం, అంత చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఈ హోటల్లో ఫేమస్ అయిన ఫిష్ ఫ్రైని తీసుకున్నా. ఇందులో అయితే రెండు పెద్ద ముక్కలు వచ్చాయి నాకు, ఒకటేమో నాకు, ఒకటేమో మా కెమెరామ్యాన్కి. వాడికైతే ఒక పెద్ద ముక్క ఉంచిన. ఇక ఫిష్ ఫ్రైలో కూడా లైట్గా ఆనియన్స్తో సెమీ గ్రేవీ టైప్లో ఇచ్చారనమాట. ఇక ఆ గ్రేవీని రైస్లో బాగా కలిపా. ఫస్ట్ బయటని తిన్నా, అసలైతే నాకు అర్థం కావట్లేదు టేస్ట్ ఇంతలా ఎలా వచ్చిందో, అసలు మామూలుగా లేదు, టేస్ట్ మాత్రం మస్తు ఉంది. ఇక ఈ ఆనియన్స్ వల్ల కొంచెం తీయగా, అందులోనే అల్లం వెల్లుల్లి టేస్ట్ బాగా తెలుస్తుంది, స్పైసీగా కూడా ఉంది. గ్రేవీ నచ్చి ఇక ఆ రైస్కి కొంచెం డోసు పెంచా, అంటే అదే ఆ గ్రేవీని ఎక్కువగా తిక్కుగా కలుపుకున్నా. అంత తిక్కుగా కలుపుకొని తింటే మాత్రం నాలుగైతే మంటతో మండిపోయింది. అయినా టేస్ట్ మాత్రం ఇరగదీశారు, రుచి మాత్రం అదిరిపోయింది. ఫిష్ కూడా చాలా ప్రాపర్గా కుక్ అయింది, మసాలా బాగా పట్టింది పీస్కి. ఇక ఫిష్ కూడా చాలా ఫ్రెష్ ఇది. లోపల చూసారా మొత్తం పింక్ కలర్లో ఉంది, మస్తుంది టేస్ట్. సాఫ్ట్గా, ఎక్కువ చిన్న ముళ్ళు లేవు అనమాట ఇందులో, అన్నీ పెద్ద ముళ్ళులే. ఫిష్ సైజు కూడా చాలా పెద్దది. ఇక తినే కొద్దీ అయితే బాగా తినాలనిపిస్తుంది, అంత బాగుంది టేస్టు. నాకైతే ఎక్కువ ఫిష్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, అయినా కానీ ఇక్కడ ఫిష్ మాత్రం ఫ్రై చాలా బాగుంది. ఇక ఫిష్ లవర్స్కి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఇక్కడ టేస్టు, నాకైతే బాగా నచ్చింది. ఇక నేనైతే చికెన్ లవర్ని కాబట్టి ఆ మిగిలిపోయిన ప్లేట్లో చికెన్ ఫ్రై మొత్తం మా కెమెరామ్యాన్కి లేకుండా సెకండ్ టైం కూడా సెకండ్ రౌండ్లో కూడా మొత్తం నేనే వేసుకున్నా. నాకైతే ఈ చికెన్ ఫ్రైకి ఆ గ్రేవీ ఉంది చూసారా, అదైతే బాగా నచ్చింది. ఇందులో మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టే అనమాట. దీంతో పాటు మసాలా ఉంది. స్పైసీ లవర్స్కి అయితే బాగా నచ్చుతుంది. ఈ హోటల్లో వీళ్ళు ప్రతి మీల్స్కి కాంప్లిమెంటరీగా ఒక ఫిష్ పులుసు అలానే లేకపోతే చికెన్ ఫ్రై ఇస్తారన్నమాట. మేము ఆల్రెడీ చికెన్ ఫ్రై తీసుకున్నాం కాబట్టి ఫిష్ పులుసు తీసుకున్నాము. మాకు వీళ్ళు 2 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 2 చేప ముక్కలు తీసుకొచ్చి ఇచ్చారు. ఈ పులుసు అయితే చాలా థిక్గా ఉంది. ఇందులో చేప పొట్ట పీసెస్ ఉంటాయి కదా కిందవి, అవి అయితే 2 ఇచ్చారు. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. అన్నీ బ్యాలెన్స్గా ఉన్నాయి, ఎక్కువ పులుపుగా లేదు, స్పైసీగా కూడా లేదు. టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ ఒక కర్రీని మించి మరొక కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇలాంటి చేపల పులుసు అయితే ఎవరు మిస్ చేయకండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అలానే ఈ హోటల్లో ట్రై చేయాల్సిన ఇంకో ఐటెం వచ్చేసరికి గోంగూర పచ్చడి. వెజ్ మీల్స్లో బాగా వినపడే పేరు వచ్చేసరికి గోంగూర పచ్చడి. దీని టేబుల్ పైన ఉంటుంది అన్నమాట ఈ గోంగూర పచ్చడికి అందరికీ. లేకపోతే ఒకవేళ వాళ్ళు చెప్తే అడిగితే ఒక కప్పులు వేసిస్తారు. ఇక టేస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట. పక్కా విలేజ్ స్టైల్లో కొంచెం పుల్లగా, పచ్చిమిరపకాయలతో కారంగా, మధ్య మధ్యలో పచ్చిఉల్లిపాయలు తగులుతో క్రిస్పీగా టేస్ట్ మాత్రం బాగుంది. ట్రై చేయాల్సిన ఐటమ్స్లో పక్కాగా నచ్చుతుందన్నమాట ఇది ఒక ఐటము. ఇది మన అమ్మమ్మలు లేకపోతే మన అమ్మ చేసినట్లే సేమ్ మన ఊర్లో చేసుకున్నట్టే ఉందన్నమాట. టేస్ట్ అలా ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే. నాకు ఈ హోటల్లో ఫుడ్ని ట్రై చేయమని చెప్పిన వాళ్ళందరికైతే చాలా thanks అనమాట. ఈ హోటల్లో అయితే ఫుడ్ చాలా బాగుంది, ఎంతో బడ్జెట్లో ఉందన్నమాట. ఎంతో న్యాచురల్గా, కలర్స్ లేకుండా, టేస్టింగ్ సాల్ట్ వేయకుండా వాళ్ళు ఓన్ మసాలాతో చేస్తున్నారు. నాకైతే ఫుడ్ చాలా బాగా నచ్చింది. ఇది ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఈ హోటల్ బ్యాక్ సైడే కిచెన్ ఉంటుంది. అందులోకి నేను వెళ్ళాను. నేనే కాదు, ఎవరైనా కిచెన్ రూమ్లోకి పర్మిషన్ ఉందన్నమాట, ఎవరైనా వెళ్ళొచ్చు. కిచెన్ రూమ్ మాత్రం చాలా క్లీన్గా పెద్దగా ఉంది. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ అలానే కుకింగ్ చేసే వాళ్ళందరూ లేడీసే, అందుకే అనుకుంటా అంత క్లీన్గా అండ్ ఫుడ్ క్వాలిటీగా టేస్టీగా చేస్తున్నారు. రియల్గా ఫుడ్ మొత్తం క్వాలిటీగా ఉంటుంది. ఈ హోటల్ మేనేజ్మెంట్ అలాగే స్టాఫ్ కూడా కస్టమర్స్కి మాత్రం బాగా రెస్పెక్ట్ ఇస్తారు. ఇక్కడ ఫిష్ ఫ్రై, అలానే ఫిష్ పులుసు, అలానే chicken fry, only complimentary fish పులుసు కాకుండా చేపల తలకాయ, అలానే ఫ్రాన్స్ కూడా ఉంటాయి, కొరమైన కూడా ఉంటుంది అప్పుడప్పుడు. కాకపోతే డైలీ ఉండవు అనమాట. ఎప్పుడైతే మనకి ఫ్రెష్ ఐటమ్ దొరుకుతుందో అప్పుడే చేస్తారంట. మేము వెళ్ళిన రోజు అయితే లేవు. ఈ హోటల్లో ఏసీ రూమ్ కూడా ఉంటుంది. ఈ రూమ్కి అయితే 1 మీల్ మీద 20 రూపీస్ కాస్ట్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మిగతా ఐటమ్స్ అన్నీ నార్మల్ కాస్ట్ అనమాట, అన్నీ సేమ్ అనమాట మిగతా కాస్ట్ అంతా. ఇక ఈ ఫుడ్ని ట్రై చేయమని చెప్పిన వారికైతే చాలా thanks.
ప్లేట్లో పెట్టిన అబ్బాయి గారు.
ఒక్కసారి ఎవరైతే మీరు ట్రై చేసి ఉండరో వాళ్ళు ఒక్కసారి అయితే పక్కా వెళ్ళి ట్రై చేయండి, మళ్ళీ వదిలిపెట్టరు మీరు. టేస్ట్ అంత బాగుంటుంది, ఎంతో హోమ్లీ ఫుడ్ అనమాట. టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎక్కువ స్పైసీ తినలేని వాళ్ళైతే లైట్గా కలుపుకొని తింటే బాగుంటుంది. ఎప్పుడు ఫ్రెష్ అనమాట ఇక్కడిది.
చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మాత్రం మీరు మర్చిపోరు. The best hotel ఇది నాకు తెలిసి. మా ఏరియా నుంచి అయితే 100 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంత దూరం వెళ్ళి అక్కడ ఫుడ్ ట్రై చేసినందుకైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లు మీ Raghava foodie. Thanks for watching.